హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ హైదరాబాద్ లోనే బిగ్గెస్ట్ స్టోర్ అయిన ARBAZ TEXTILES కి అయితే నేను విజిట్ చేసేసాను. ఇది కంప్లీట్ గా ఇప్పుడు నేను ఈ రోజు వీడియోలో అయితే హోల్సేల్ కి సంబంధించిన వెరైటీస్ అయితే షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు ఈ ప్రెసెంట్ నేనున్న సెక్షన్ లో వచ్చేసరికి ప్రీమియం జోయా అండి. ఇదంతా కూడా వీళ్ళ ఓన్ ప్రొడక్షన్ అనమాట. కంప్లీట్ గా మీకు థౌజండ్స్ కాదు, ఇంకా మీకు డైలీగా చెప్పాలి అంటే వెరైటీస్ అనేవి థౌజండ్స్ ఆఫ్ అప్డేట్ అయిపోతూ ఉంటాయి. ఇక డైలీ వేర్లో మీకు వచ్చేసరికి ఓన్ ప్రొడక్షన్లో ఫైవ్ థౌసండ్ ప్లస్ అయితే వెరైటీస్ అయితే ఉంటాయి. ఇన్ కేస్ ఎవరికైనా సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే బండల్ టు బండల్ తీసుకోవాలంటే ఇట్లా ఫోర్ ఫోర్ పీసెస్ సెట్ వస్తుంది. ఏదైనా సరే సెట్ టు సెట్ తీసుకోవాలి. అడ్రస్ కూడా అయితే నేను క్లియర్గా చెప్పేస్తున్నాను. మనకి ఉర్దూ గల్లీ పటేల్ మార్కెట్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసిన ARBAZ TEXTILES అనగానే ఎగ్జాక్ట్ లొకేషన్ వస్తుంది. ఇక్కడ మినిమం బిల్లింగ్ వచ్చేసరికి five to ten thousand rupees చేయాల్సింది అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ లాక్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి work sarees, premium catalogue sarees, fancy sarees, Banaras items and మనకి నెక్స్ట్ వచ్చేసరికి బొటిక్ స్టైల్ వెరైటీస్ కానీ పట్టు sarees, ప్యూర్ పట్టు sarees, పట్టు లంగాలు, త్రీ పీస్ సెట్ డ్రెస్సులు ఇవన్నీ కలిపి కూడా మీరు మినిమం బిల్లింగ్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. మీకు ఇక్కడ చూడొచ్చు అంటే సింగిల్ యూనిఫామ్ మీకు కలెక్షన్ అని చెప్పాను కదా, ఇట్లా సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఎవరికైనా హల్దీస్కి ఇట్లా కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి sarees అయితే. డిజైన్స్ వెరైటీస్ చూడండి, ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి మీకు. ఏంటంటే ఇక్కడ చూడొచ్చు శ్రీలీల sarees అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇది మీకు just only two ninety rupees పడుతుంది. అది కూడా మ్యాష్ మేలో విత్ జరీ లైన్స్ తో పాటు వస్తుంది. ఇట్లా మీకు బల్క్ లో అండి స్టాక్ మీకు రెడీగా థౌజండ్ పీసెస్ కావాలి, ఫైవ్ హండ్రెడ్ పీసెస్ కావాలంటే కూడా రెడీ టు స్టాక్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ sarees కూడా చూడొచ్చు, డల్ మౌస్ విత్ సాటిన్ పట్టా వస్తుంది. ఇది కూడా just only two ninety rupees పడుతుంది. ఇందులో ఇవన్నీ కూడా డిజైన్స్ అండి, మొత్తం డార్క్ అని లైట్ అని చెప్పేసి మొత్తం ఇట్లా అంతా సెక్షన్ సెక్షన్స్ గా ఉంటది. ఫ్యాన్సీ డోలాలో కావాలనుకున్న ఫ్యాన్సీ డోలా విత్ జకాట్ బార్డర్ లో కూడా ఉంటాయి ఇట్లా సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ లో. నెక్స్ట్ ఇవైతే బాగా ట్రెండ్ అవుతుంది, అంటే కొత్త కలెక్షన్ వచ్చేసింది కంప్లీట్ గా బొటిక్స్ వాళ్ళకి మంచి షైనింగ్ గా shimmer sarees just only two thirty rupees పడుతుందండి. చూడండి మీకు ఎంత స్టాక్ కావాలి చెప్పండి, తీసుకోవచ్చు అనమాట. సో ఈ సెక్షన్లో అయితే మీకు ఇవన్నీ కూడా కొంచెం డైలీ వేర్ కాన్సెప్ట్లో ఉంటుంది. So summer special cotton sarees కావాలన్నా ఇక్కడ నుంచి ఇదంతా చివరి వరకు కూడా సమ్మర్ స్పెషల్ cotton sarees అండి. అన్ని రకాలు ఉంటాయండి, malai cotton, mulmul cotton, ikat cotton, Kalamkari cotton, మీకు ప్రింటెడ్ కాటన్స్, cotton sarees లో కూడా క్యాటలాగ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే కస్టమర్స్ చాలా మంది ఉన్నారు కదా, నేను ప్రీవియస్ వీడియోస్ షేర్ చేశాను ఎక్స్క్లూజివ్ గా, చూడొచ్చు. జస్ట్ అంటే ఒక టూ త్రీ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇది కోటా కాటన్ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఫోర్ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇదైతే మీకు Kalamkari cotton three sixty rupees పడుతుంది. ఇట్లా డిజైన్స్ చూసుకుంటే మీకు కోటాలోనే విత్ మనకి బాందిని వస్తుంది. ఇది మనకి మల్మల్ కాటన్ అండి. ఎంత సాఫ్ట్గా ఉంటుంది అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. జస్ట్ ఓన్లీ ఫోర్ నైంటీ రూపీస్లో మీకు షింక్ అవడము కలర్స్ చేయడం అట్లా ఏముండదు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ క్వాలిటీలో అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం ఈ సెక్షన్ నుంచి చూసేద్దాము ఫ్యాన్సీ వెరైటీస్ అన్నమాట. జస్ట్ ఓన్లీ మీకైతే స్టార్ట్ అవుతుందండి only for two ninety rupees రేంజ్లో అండి. కొత్త కలెక్షన్, చాలా మంచి అప్డేటెడ్ కలెక్షన్ అయితే వచ్చేసింది, చూడొచ్చు. ఇది మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు, బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం చూసుకుంటే మీకు zari border, printed border, two sides border కూడా వస్తుంది. సిక్స్ థర్టీ కట్ అయితే పక్కా ఉంటుందండి. జస్ట్ ఓన్లీ మీకు టూ నైంటీ రూపీస్ పడుతుంది, రెండు వందల తొంభై రూపాయలు. సో ఇట్లా మీకు సెట్ సెట్ వస్తుంది. ఒక్కొక్క సెట్లో వచ్చేసరికి one two three four five six seven eight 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 pieces colour set అయితే వస్తుంది. ఇంకా డిజైన్స్ చూసుకున్నా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది ఒక డిజైన్ చూపించాం కదా, ఇది చూడండి ఇక్కత్ ప్రింట్ స్టైల్లో జిగ్ జాగ్ లాగా వస్తుంది. ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉంటుంది. ఓన్లీ ఫర్ టూ నైంటీ రూపీస్లో. ఇట్లా చక్కగా నీట్గా కవర్ ప్యాకింగ్స్లో కావాలన్నా చూడండి ఎంత బాగున్నాయో. అండ్ నెక్స్ట్ అదే రేంజ్లో అంటే టూ నైంటీ రేంజ్లోనే డోలా విత్ మంచి జరీ జకాట్ బోర్డర్. అసలు బోర్డర్ చూసారు ఎంత మంచి జరీ ఫినిషింగ్తో ఉందో. ప్లస్ అలాగే ఇవన్నీ కూడా జరీ చెక్స్ అండి కంప్లీట్గా మొత్తము. ఇట్లా స్వాన్ డిజైన్ అయితే వస్తుంది మీకు. ఇందులో శారీ కూడా డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాను, కలర్ సెట్ కానీ డిజైన్స్ కానీ చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇదంతా శారీ మొత్తం అండి. స్వాన్ వచ్చి జరీ చెక్స్ వస్తుంది. అండ్ దీని కంప్లీట్ గా ఇది పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇందులో అయితే మీకు కలర్ సెట్ వచ్చేసరికి ఈ విధంగా కలర్ సెట్ వస్తుంది. ఇందులో కూడా ఎయిట్ ఎయిట్ పీస్, కొన్ని వాటిలో సిక్స్ కలర్స్ వస్తుంది, కొన్ని వాటిలో ఎయిట్ కలర్స్ వస్తుంది. Just only two ninety rupees అండి, రెండు వందల తొంభై రూపాయలు పడుతుంది. ఇంకా మీకు వెరైటీస్ కావాలి అనుకుంటే ఫ్యాన్సీ డోలాలోనే అండి, ఇవి కూడా మీకు డోలాలోనే వస్తాయి మొత్తం చూడొచ్చు. ఇవన్నీ కూడా మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఇవైతే ఆర్ఆర్ కలర్ల సెట్ వచ్చేస్తుంది అంతే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు చాలా మంచి డిజైనర్ వెరైటీ. అసలు శారీ ఫ్యాబ్రిక్ పట్టుకొని ఫీల్ చేయొచ్చండి, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ ఫ్యాబ్రిక్ అయితే. ఎంత బాగుందో చూడండి, మొత్తం కూడా మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది అనమాట. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ దీనికి కంప్లీట్గా పళ్ళు పాటు చూసుకున్న డిఫరెంట్ స్టైల్లో వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ అండి, మొత్తం కూడా చిన్న కొంచెం కాపర్ షిమ్మర్ జరీ లైన్స్ అనేవి ఉంటాయి. సో ఇది అండ్ ఇందులో కూడా మీకు లైట్ స్పెషల్ కలర్ చార్ట్, చెప్పాలంటే మీకు లైట్ పేస్టల్ కలర్ చార్ట్ అంటారు కదా అట్లా అనమాట. సో ఈ విధంగా ఉంటుంది మొత్తము. అండ్ ఇది కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ రూపీస్ పడుతుంది. కేవలం ఫోర్ ఫోర్ కలర్ సెట్ వస్తుంది అంటే నాలుగు వందల నలభై రూపాయలు పడుతుందండి శారీ ప్రైస్ అయితే కేవలం. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదైతే మనకి బర్బరీ. బర్బరీ అంటే మార్కెట్ ప్రైస్ మీ అందరికీ తెలుసు కదండి, సెవెన్ హండ్రెడ్ ప్లస్సే ఉంటుంది బర్బరీ ఐటమ్ అయితే. కానీ ఇక్కడ మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పళ్ళు చూద్దాము. రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం కూడా బుటీస్ బ్లౌజ్ వస్తుంది. వన్ మీటర్ ఇట్లా బుటీ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా జరీతో పాటు డిజిటల్ ప్రింట్ మీకు ఉంటది అనమాట. అండ్ కింద కూడా మనకి బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ ఉంటుంది.
ఇందులో కూడా కలర్స్ చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటుంది. కంప్లీట్ బండల్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇలా మీకు one two three four five six seven eight eight pieces వస్తుంది. ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ మీకు ఫోర్ నైంటీ రూపీస్ అట్లా రేంజ్లో ఉంది. కొన్ని డిజైన్స్ అయితే ఫోర్ ఫార్టీ రేంజ్లో కూడా ఉన్నాయి. మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకునే డిజైన్ బట్టి ప్రైస్ అయితే అవైలబుల్. సో నెక్స్ట్ చూసుకుంటే కొంచెం మంచి ఫ్యాన్సీ వెరైటీ. సో ఎందుకన్నానంటే ఫ్యాన్సీ వెరైటీ ఈ సమ్మర్ సీజన్లో ఫ్యాన్సీ రకాలు కట్టుకోవాలన్న అబ్బా చిరాకు వచ్చేస్తుంటుంది. కానీ ఇది మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు కట్టుకున్నా కూడా ఈజీగా క్యారీ ఆన్ చేయొచ్చు. మంచిగా పళ్ళు కూడా చూడొచ్చు. అండ్ మనకి శారీ ఫ్యాబ్రిక్ ఎందుకు క్యారీ చేయొచ్చు అన్న అంటే చాలా చాలా స్మూత్ ఫీల్ అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ మొత్తం కూడా ఇట్లా చాలా స్మూత్ ఉంది. ప్లస్ ఇది ఏదైతే మీకు బర్డ్స్ డిజైన్ ఉందో ఇదంతా కంప్లీట్గా జరీ వీవింగ్తో వస్తుంది. కింద బార్డర్ కూడా చూడొచ్చు, మీకు బిగ్ డిజైన్ అయితే వస్తుంది మొత్తం. బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి, బోర్డర్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ వస్తుంది అనమాట ఇట్లా. ఇందులో మీకు కలర్ సెట్స్ అయితే డిజైన్స్ కానీ చాలా ఉన్నాయి. ప్రైస్ అయితే just only five ninety rupees. ఇదిగోండి చూడండి కలర్స్, ఐదు వందల తొంభై రూపాయలు పడుతుంది. ఇందులో మీకు four four pieces six six pieces అట్లా కలర్ సెట్ అయితే వస్తుంది. ఇంకా మీకు ఇక్కడ టేబుల్ మీద చూసుకున్నా చూడండి ఫ్యాన్సీ రకాలు కానీ అండ్ మనకి ఫ్యాన్సీ డోలా కానీ బ్రాసో కానీ, ఇది కూడా చూడండి ఆన్లైన్ హిట్ డిజైన్ కంప్లీట్గా. ఇది మొత్తం మీకు బయట షాపింగ్ మాల్స్లో దొరికే వెరైటీ, అక్కడైతే చాలా కాస్ట్కి అమ్ముతున్నారు. ఇక్కడ మనకి ప్రైస్ అయితే నేను చెప్పేస్తాను. ఫస్ట్ అంతకంటే ముందు శారీ చూసేద్దాం. మొత్తం ఇదంతా కంప్లీట్గా వీవింగ్లో వస్తుంది, మీకు ప్రింట్ అయితే రాదు. వీవింగ్ చుట్టూతో ఫాయిల్ ప్రింట్ అనేది అవుట్లైన్ లాగా వస్తుంది అనమాట. చాలా మంచి కలెక్షన్. అండ్ మీకు ప్రైస్ కూడా వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో వస్తుందండి, ఆరు వందల యాభై రూపాయల రేంజ్. సూపర్ వెరైటీ అయితే ఉంది. ఇది బ్లౌజ్. ఇందులో మీకు ఇట్లా సెట్ సెట్ వస్తుంది, సిక్స్ పీసెస్ కలర్ సెట్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో అనేది అవైలబుల్గా ఉంది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ కూడా మీకు సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో ఉంటుందని చెప్పాను కదా, ఇదిగోండి సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్. ఇందులో మీకు డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదైతే పర్పుల్ కావాలంటే పర్పుల్ ఉంటుంది, ఇట్లా ఎల్లో బ్లౌజెస్, ఎంత క్వాంటిటీ కావాలో చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ కలర్ షేడ్లో చూసింటారు కానీ బయట అయితే ఈ డిజైన్లో అయితే చూసింటారు. డిజైన్ కూడా అయితే ఒకటి ఓపెన్ చేసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మంచిగా జరీ కట్ వర్క్ అండ్ అలాగే థ్రెడ్ కూడా ఉందండి. థ్రెడ్ వర్క్ కూడా వచ్చేసింది చూడండి ఎంత బాగుందో. ఇదంతా సీక్వెన్స్ బుటాస్ కూడా అయితే వచ్చేసాయి. నాకైతే సూపర్ నచ్చింది. అంటే డిజైన్ బట్టి హైలైట్ అయిపోయిందండి. శారీ మొత్తం ఇట్లానే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ గా వస్తుంది, హ్యాండ్స్ కి కూడా ఇట్లా కట్ వర్క్. ఇందులో మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ అయితే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే సిక్స్ ట్వంటీ రూపీస్ పడుతుంది, సిక్స్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇట్లా ఎయిట్ కలర్ సెట్ అయితే వస్తుంది. ఖచ్చితంగా సెట్ వైజ్ గా తీసుకోవాలి. అండ్ ఇంకా ఇక్కడ మీకు ఫ్యాన్సీ రకాలు కావాలి అనుకున్న just only four ninety rupees range అండి, నాలుగు వందల తొంభై రూపాయల రేంజ్లో ఉంది. చూడొచ్చు, ఇది కూడా మొత్తం జరీ చెక్స్ వచ్చేసినాయి దీనికి కూడా.
పెద్ద జరీ చెక్స్ అండి. ఇందాక ఫస్ట్లో చిన్నవి చూపించాను కదా, ఇది పెద్దవి, కొంచెం పోచంపల్లి స్టైల్ ప్రింట్ వచ్చింది. బోర్డర్ కూడా చూసుకుంటే గ్యాప్ బోర్డర్లోనే మీకు డిఫరెంట్ అన్నమాట. కింద జరీ బోర్డర్, ఇక్కడ మీకు ప్రింట్ వస్తుంది బోర్డర్లో, గ్యాప్ బోర్డర్లో కూడా విత్ జరీ చెక్స్ కూడా వస్తుంది. And contrast blouse just only four ninety rupees. ఈ విధంగా మీకు కలర్ సెట్ వచ్చింది చూసారా, సిక్స్ పీసెస్ కలర్ సెట్ వస్తుంది. ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయి కంప్లీట్గా. ఇదంతా కూడా ఫ్యాన్సీ వెరైటీసే కంప్లీట్లీ. మొత్తం చూసుకుంటే చూడండి ఎన్ని రకాల జూట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. అసలు ఎంత న్యూ డిజైన్ అంటే చాలా చాలా బాగుంది. పళ్ళు అండ్ శారీ అయితే చూడొచ్చు ఎంత బాగుందో. అండ్ మీకు టెంపుల్ బోర్డర్ కూడా వచ్చేసింది. కింద బోర్డర్ లో స్పెషల్ ఏంటంటే దీనికి జరీ చెక్స్ ఉంది. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు వచ్చింది, అటు సైడ్ ఏమో బ్లౌజ్ వచ్చింది. ఇది మీకు ప్రైస్ అయితే ఫైవ్ ట్వంటీ రూపీస్ పడుతుంది, ఐదు వందల ఇరవై రూపాయలండి. అండ్ ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ డిజైన్స్ కావాలి అనుకున్నా ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ మీద మీకు సిల్వర్ బోర్డర్ ప్లస్ మనకి ఎలక్ట్రిక్ జరీ లైన్స్ అంటున్నారు. మార్కెట్లో అయితే ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో ఇక్కడ అప్డేటెడ్ డిజైన్స్ ఉంటాయండి. ఫస్ట్ ఇక్కడ చూసిన తర్వాతే మీరు మార్కెట్లో మీకు టెన్ డేస్ తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడ కంప్లీట్గా మొత్తం అప్డేటెడ్ డిజైన్స్ ఉంటాయి. ఇదంతా ఎలక్ట్రిక్ జరీ లైన్స్తో పాటు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. అండ్ ప్రైస్ అయితే మీకు ఫైవ్ టెన్ రూపీస్ పడుతుంది, ఐదు వందల పది రూపాయలు. అండ్ నెక్స్ట్ ఐటమ్ కావాలా మీకు ఫ్యాన్సీ ఐటమ్ అండి. కంప్లీట్గా బెనారస్ ఫ్యాన్సీ ఐటమ్. ఇదంతా జరీ లైన్స్, జరీ బుట్టా ఉంటుంది. కింద కాంట్రాస్ట్లో మనకి జరీ బోర్డర్ అన్నమాట, అది కూడా షార్ట్ జరీ బోర్డర్. అండ్ ఇదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి కలంకారీ పళ్ళు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ మొత్తం. సో ఇది ప్రైస్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? ఎవరికైనా ఈ శారీ ఓపెన్ చేయగల ఎక్స్పెక్టేషన్ అయితే నియర్లీ థౌజండ్ వరకు చెప్తారు, కానీ ఇక్కడ హోల్సేల్ కదండి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. సో ఇట్లా ఉంటుంది అనమాట. మీకు డిజైన్స్ అండ్ వెరైటీస్ కూడా ఇట్లా ఉంటుంది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి సమ్మర్ స్పెషల్ అండి. ఇప్పుడు అంతా కూడా అజ్రక్ ప్రింట్స్, చందేరి కాటన్ ఇవే కదా బయట మార్కెట్లో అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో అందులో కూడా ఒక డిజైన్ అయితే చూపిస్తాను, చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి. మంచిగా మీకు కలంకారీ కానీ ఆ జరీ బోర్డర్స్ కానీ బ్యూటిఫుల్ డిజైన్స్ అండ్ వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ శాంపిల్ కోసం వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుందండి. మంచి మీకు రిచ్ కలంకారీ పళ్ళు వచ్చింది. మెయిన్లీ హైలైట్ అండి, సూపర్ శారీ ఉంటుంది అనమాట కాంబినేషన్ అయితే. సో చూడొచ్చు ఎంత బాగుందో చూసారా డిజైన్ అయితే, చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది అండ్ చాలా స్మూత్ క్వాలిటీ కూడా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది వన్ మీటర్. ఇందులో మీకు ఎస్పెషల్లీ గ్రే కలర్లో కావాలి అనుకున్నా, కలర్ సెట్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంది. ప్రైస్ అయితే సిక్స్ నైంటీ రూపీస్ పడుతుంది, ఆరు వందల తొంభై రూపాయలు. ఇంకా డిజైన్స్ చూసుకుంటే ఇక్కడ చూడండి మంచి ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి.
అండ్ అలాగే డిజిటల్ ప్రింట్ మీద వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అవేనండి. ఇది కూడా చూడొచ్చు, just only five ten rupees పడుతుంది. అండ్ అలాగే ఆన్లైన్ ట్రెండ్ హిట్ ఐటమ్, మొత్తం ఆన్లైన్ ట్రెండ్ హిట్ ఐటమ్ అయితే పడుతుంది. ఇట్లా లేస్ వర్క్ బార్డర్ వచ్చేసి వస్తుంది. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ అండి. సిక్స్ ట్వంటీ రూపీస్ పడుతుంది, ఆరు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కావాలంటే కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇదైతే crush item six sixty rupees, కొత్తగా వచ్చిన డిజైన్. కలర్ సెట్స్ కూడా సూపర్ ఉన్నాయి. ఆరు వందల అరవై రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ సెక్షన్ కంప్లీట్లీ మీకు సింగిల్ యూనిఫామ్ కలెక్షన్ అండి మొత్తం కూడా. సో ఇదంతా మీకు ఎల్లో కానీ పర్పుల్ కానీ మంచి మంచి కలర్ టేస్ట్స్ ఉన్నాయి ఇక్కడ చూడ చూడండి ఎంత బాగున్నాయి sarees అయితే. మీకు బల్క్ లో అండి, ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ మన దగ్గర ఇక్కడ అయితే అవైలబుల్ గా ఉంటది. చూడొచ్చు, జరీ చెక్స్ ఉంటది, ప్లస్ మంచిగా జరీ బోర్డర్ కూడా ఉంటది. సేమ్ డిజైన్ మీకు ఇందులో వేరే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ లో కావాలి. ఇది కూడా బ్యూటిఫుల్ గా ఉంది శారీ అయితే. ఓన్లీ మీకు టూ సెవెంటీ రూపీస్ పడుతుంది, రెండు వందల డెబ్బై రూపాయలు అండి. బ్యూటిఫుల్ డోలా విత్ జరీ జకాట్ బోర్డర్ తో. ఇంకా ఇది కూడా చూడొచ్చు, మీకు లేస్ వర్క్ ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఇట్లా లేస్ వర్క్ అండి సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ లో. ఇట్లా వెరైటీస్ అయితే ఇంకా ఫోర్ థర్టీ రూపీస్ పడుతుందండి ఇట్లా లేస్ వర్క్ లో. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ టూ ఫిఫ్టీనేనండి, రెండు వందల యాభై రూపాయలు పడుతుంది ఇదైతే. నెక్స్ట్ ఇందులోనే కొంచెం మీకు మొత్తం జరీ కాంబినేషన్ కావాలా విత్ బిగ్ బార్డర్ తో. ఇందులో మీకు కలర్ సెట్ లో వేరే వేరే కలర్స్ కావాలన్నా కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ లో కావాలనుకున్నా especially cream white only two ninety అండి, రెండు వందల తొంభై అంతే. ఇది క్రీమ్ కదా, కంప్లీట్ వైట్ కావాలంటే వైట్ కూడా ఉంటుంది టూ నైంటీ రూపీస్ రేంజ్లో. సో ఇవంతా కూడా మీకు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా సింగిల్ యూనిఫామ్ మీకు కలర్ టేస్ట్లో అయితే బల్క్ క్వాంటిటీ కూడా ఇక్కడైతే అవైలబుల్. సో మీకు ఎప్పుడు చెప్తానే ఉంటాను కదండి, డైలీ కూడా ఇక్కడ కొత్త స్టాక్ వచ్చేది వస్తానే ఉంటుంది, వెళ్ళేది వెళ్తానే ఉంటుంది. అనడానికి ఒక జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ అయితే చూపించబోతున్నాను. ఇది ఇంకా పార్సిల్స్ ఓపెన్ చేయాల్సింది అయితే ఉండదన్నమాట. అంటే న్యూ పార్సిల్స్ ఇట్లా మనకి ప్రతిరోజు కాదు ప్రతి గంటకి కూడా అప్డేట్ అనేది అయితానే ఉంటాయి డిజైన్స్. నెక్స్ట్ ఇవంతా చూసుకుంటే మనకి డిస్పాచ్ అయ్యేదండి, అంటే ఆన్లైన్లో అట్లా పర్చేస్ చేసుకుంటారు కదా డైరెక్ట్గా విజిట్ చేసిన వాళ్ళకి కానీ, అదంతా కూడా డిస్పాచ్ సెక్షన్ అనమాట. అంటే ఓపెన్ అయ్యే కొత్త డిజైన్స్ ఇక్కడ ఉంటే కొరియర్ చేసేవన్నీ కూడా అక్కడ ఉంటాయి. థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కంప్లీట్గా అంటే చెప్పాను కదా మీకు లైట్ వెయిట్ పట్టు ఉంటుంది, సెమీ పట్టు, ప్యూర్ పట్టు, బెనారస్ ఐటమ్స్, క్యాటలాగ్స్ ఐటమ్స్ అని కూడా ఈ సెక్షన్లో అయితే ఉంటుంది. సో ఇందులో కూడా వన్ శారీ అయితే ఓపెన్ చేద్దామండి. పట్టులో చూడొచ్చు, చాలా రిచ్గా ఉంటుంది, రేట్ మాత్రం చాలా తక్కువ, ఓన్లీ ఫోర్ నైంటీ రూపీస్ అండి. ఇదైతే నాలుగు వందల తొంభై రూపాయలు పడుతుంది. సో విత్ బిగ్ బోర్డర్, మొత్తం కూడా zari and contrast colour combination, sari design and fabric కూడా అయితే చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్గా శారీ లుక్ అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి మీకు రిచ్ పళ్ళు ఉంటుంది ఇట్లా.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఫోర్ నైంటీ రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా ఫోర్ ఫోర్ పీసెస్ సెట్ వస్తుంది, నాలుగు నాలుగు కలర్ల సెట్ వస్తుంది. ఇది డార్క్లో చూపించాను కదా, కొంచెం వేరే డిజైన్స్ కానీ మీకు ఏంటంటే లైట్ కలర్ టేస్ట్లో కావాలి అనుకున్న ఇవన్నీ కూడా అవేనండి మొత్తం. ఇంకా మీకు డిఫరెంట్ లుక్లో కావాలి అనుకుంటే ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా ఈ రోజు వచ్చిన డిజైన్ అండి. మంచిగా టిష్యూ మీద మొత్తం కూడా మీకు వీవింగ్, మంచిగా కాంట్రాస్ట్ బోర్డర్స్. శారీ ఓపెన్ చేస్తేనే లుక్ చూసారా ఎంత బాగున్నాయో. బ్యూటిఫుల్ డిజైన్, బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే ఉంటుంది. ఇదైతే ప్లెయిన్ బ్లౌజ్ అండి, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం అయితే ఇట్లా వచ్చేస్తుంది. ఇది మీకు ప్రైస్ అనేది అవైలబుల్గా ఉంటుంది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. ఇట్లా మీకు four four pieces colour set వస్తుంది, నాలుగు నాలుగు కలర్ సెట్ వస్తుంది. ఖచ్చితంగా అలా అయితే తీసుకోవాలి. పేస్టల్ కలర్స్లో కూడా ఉన్నాయండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇందులోనే ఇవన్నీ డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఆరు వందల యాభై రూపాయల్లో బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో మీకు చెక్స్ కావాలా, చెక్స్ కూడా ఉన్నాయి. Only six fifty with crepe georgette మొత్తం కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇంకా మీకు sarees చూసుకుంటే చాలా ఉంటాయండి. మొత్తం సెమీ పట్టు, ఉప్పాడ పట్టు, కుప్పడం పట్టు. ఇక్కడ మీకు ర్యాక్స్లో కూడా చూడొచ్చు ఒక్కసారి. బెనారస్ ఐటమ్స్ కానీ చూడండి, మంచిగా పట్టు items. Only seven fifty rupees, ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇంకా కొంచెం ఫ్యాన్సీ వెరైటీ కావాలా మనకి, కొంచెం లెనిన్ ఆ కాన్సెప్ట్లో మీకు సిక్స్ నైంటీ రూపీస్ పడుతుంది. శారీ కూడా అయితే ఈ విధంగా ఉంటుంది. కొంచెం వీడియోలో డార్క్ చూపించాలి కాబట్టి డార్క్ కలర్ ఓపెన్ చేస్తాను, లైట్ అయితే అర్థం కాదు. చూడండి, only six ninety. Two sides కూడా అయితే మీకు ఈక్వల్ బోర్డర్స్ ఉంటుంది. సో ఇట్లా వచ్చేస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం ఇదైతే వీవింగ్. బ్లౌజ్ వచ్చేసరికి బుటాస్ వస్తాయండి, ప్లెయిన్ వచ్చి బుటాస్ వస్తుంది. శారీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. Four four pieces colour set అయితే వస్తుంది. సిక్స్ నైంటీ రూపీస్ పడుతుంది. ఇందులోనే ఇంకొంచెం డిఫరెంట్ రేంజ్ అండి. ఇదైతే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో చూపిస్తున్నాను. మీకు జిగ్జాగ్ స్టైల్ వీవింగ్ ప్రింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది శారీ లుక్ అయితే. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఆరు వందల యాభై రూపాయలు. ఇవన్నీ కూడా మీకు కలర్స్ డిజైన్స్ బెనారస్ ఐటమ్స్లో కానీ పట్టు ఐటమ్స్లో కానీ ఇట్లా మీకు కలర్స్ డిజైన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ బెనారస్ స్టైల్లోనే మీకు పట్టు ఐటమ్ కావాలా, గ్రాండ్ లుక్గా కనిపించేది చూడొచ్చు. ఎంత బాగున్నాయి చూడండి మొత్తం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ వస్తుందండి, ఇట్లా బుటీస్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ కంప్లీట్గా లుక్ కానీ రిచ్ పళ్ళు కానీ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ కావాలి అనుకుంటే ఒక్కసారి అక్కడ మీకు లుక్ వేస్తే తెలుస్తుంది. ప్రైస్ అయితే మీకు నైన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో ఉంది, తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. ఇవన్నీ కూడా మీకు బెనారస్ ఐటమ్స్లో డిజైన్స్. సో ఇదంతా కూడా కంప్లీట్గా అంటే చూపించాలి కానీ చాలా రకాలు ఉన్నాయండి. ఇది చూడొచ్చు, మంచిగా నైన్ నైంటీ రూపీస్ పడుతుంది. ఇదంతా పట్టు వెరైటీస్ అండి కంప్లీట్గా మొత్తం చూసుకుంటే. అండ్ ఇక్కడ కూడా మనకి ఫ్యాన్సీ రకాలు ఉంటాయి, అంటే పట్టులో కానీ సెమీ పట్టు, లైట్ పట్టు ఇట్లా అన్నమాట.
అండ్ ఇది కూడా డిజైన్ అయితే చూడొచ్చు, just only four forty rupees అండి, నాలుగు వందల నలభై రూపాయలు పడుతుంది శారీ అయితే. మొత్తం మీకు వీవింగ్ వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది, చూడొచ్చు, ఓన్లీ ఫోర్ ఫార్టీ రూపీస్. అందులో మీకు డార్క్లో చూపించాను కదా, ఇట్లా మీకు లైట్ టేస్ట్ కావాలి అనుకుంటే లైట్లో కూడా ఉంటుంది. ఇది కూడా just only four forty rupees. ఇది కూడా జస్ట్ శాంపిల్స్గా వన్ డిజైన్ అయితే చూపిస్తాను. మొత్తం వీవింగ్ బుట్ట అయితే వచ్చేస్తుంది, ఇట్లా వస్తుందండి. ఇది రిచ్ పళ్ళు, శారీ మొత్తం ఇట్లా వీవింగ్ బుట్ట, టూ సైడ్స్ కూడా బోర్డరు. అండ్ ఇందులోనే మీకు ఇంకా డిఫరెంట్ వెరైటీస్, అంటే ఇందులో కొంచెం క్యాటలాగ్స్ బాక్స్ ఐటమ్స్లో పట్టు ఐటమ్స్ కావాలి అనుకున్నా ఇదంతా కూడా పట్టు ఐటమ్స్ విత్ వర్క్ బ్లౌజ్లో కాన్సెప్ట్లో కావాలంటే అవి కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి కంప్లీట్లీ అయితే క్యాటలాగ్స్ అండి. క్యాటలాగ్స్లో కూడా తక్కువలో తక్కువ రేట్ ఇక్కడైతే స్టార్టింగ్ ప్రైస్ కూడా వచ్చేసరికి క్యాటలాగ్స్లో అయితే టూ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అండి. ఇవన్నీ కొంచెం ప్రీమియం అనమాట, అంటే seven fifty, seven twenty, six hundred ఆ రేంజ్. ఇది చూడొచ్చు మీకు టూ ఫిఫ్టీ రేంజ్ అండి. కంప్లీట్గా మీకు బ్రాసో బోర్డర్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది, విత్ క్యాట్లాగ్తో పాటు వస్తుంది. ఇక్కడ కవర్ పిక్చర్ ఫోటో కూడా ఉంటుంది. ఇంకా క్యాట్లాగ్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయి చూడండి. టూ నైంటీ రూపీస్ రేంజ్, రెండు వందల తొంభై రూపాయలు పడుతుంది రేంజ్ అయితే. మీకు మొత్తం షిమ్మర్ లాగా మెరిసిపోతుంది శారీ అయితే. మీకు క్యాట్లాగ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా తెలిసిందేగా, ఆరారు కలర్లు ఎనిమిది ఎనిమిది కలర్ల సెట్ అయితే వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఇంకొక డిజైన్ అండి క్యాట్లాగ్స్ లో, ఓన్లీ టూ నైంటీ చూడొచ్చు, మంచిగా ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేసినారు. మీకు ఇందులో కూడా వన్ లాక్ బిల్ చేస్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. అండ్ ఇవి ఇక్కడ మీకు కంప్లీట్గా చూసుకుంటే ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ రేంజ్లో క్యాటలాగ్స్ ఐటమ్స్. మనం అన్ని వన్ వీడియోలో షేర్ చేయలేము కాబట్టి జస్ట్ రేంజ్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. ఇందులో మీకు ఇక్కడ చూసినా కదా ప్రతిదీ కూడా చక్కగా, అంటే డిజైన్ ఎలా ఉంది అర్థం కాలేదు అనుకోవడానికి మీకు ఇక్కడ కవర్ ఇట్లా ఫోటో వస్తుంది అనమాట, డిస్ప్లే ఫోటో లాగా వస్తుంది, ఎగ్జాక్ట్గా అట్లానే ఉంటుంది. అండ్ క్యాటలాగ్స్లో మీకు టూ థర్టీ రూపీస్ రేంజ్ అని చెప్పాను కదా, ఇది టూ థర్టీస్ అండి, ఇది మొత్తం టూ థర్టీ రేంజ్. ఇందులో కూడా ప్రతిరోజు రకాలు వెరైటీస్ అనేవి అప్డేట్ అయిపోతానే ఉంటాయి. క్యాటలాగ్స్లో కూడా మీకు బెనారస్ ఐటమ్స్ కావాలి అనుకున్నా ఉంటాయి, వర్క్ బ్లౌజ్ కావాలి అనుకున్నా ఉంటుంది, ఇట్లా డైలీ వేర్ కాన్సెప్ట్లో కావాలనుకున్న హెవీ ఫ్యాన్సీ sarees కావాలనుకున్న కాట్లాగ్స్లో అయితే జస్ట్ టూ థర్టీ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీకు థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా క్యాటలాగ్స్లో ఉన్నాయి. వీటితో పాటు పట్టు. అండ్ కింద మనకి చూసాము మొత్తం కంప్లీట్గా హోల్సేల్ మనకి జారా sarees నుంచి అయితే స్టార్ట్ చేసాము. ఈ సెక్షన్ అంటే థర్డ్ ఫ్లోర్ వరకు కూడా హోల్సేల్కి సంబంధించిన వీడియో అయితే షేర్ చేశాను. సో ఖచ్చితంగా ఒకసారి మీరు విజిట్ చేయండి. విజిట్ చేస్తే అన్ని రకాలు మీరు ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. శారీసే కాకుండా డ్రెస్సెస్ కానీ, పట్టు sarees కానీ, హోజరీ కలెక్షన్స్, కొత్తగా మెన్స్ వేర్ కూడా స్టార్ట్ చేశారు. ఇవన్నీ ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం అందరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.